క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని వరంగల్ జిల్లా ప్రజలకు మరియు మండల కేంద్రంతో పాటు ఆయా గ్రామాల పరిధిలోని క్రైస్తవ సోదర సోదరీమణులకు ఆ యేసుక్రీస్తు కరుణ, ప్రేమ, క్షమ, సహనం, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలు. తద్వారా మానవాళిని సత్యపథం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశం చేశారన్నారు. దుర్మార్గం నుంచి సన్మార్గానికి, అమానుషత్వం నుంచి మానవత్వానికి, చెడు నుంచి మంచికి, దురాశ నుంచి దాతృత్వం, త్యాగాలకు జీసస్ బాటలు వేశారు. క్రీస్తు బోధనలు మనుషులందరినీ ఎప్పటికీ సన్మార్గంలో నడవాలని అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసిన గబ్బెట బాబు, జిల్లా ఉపాధ్యక్షుడు.
వరంగల్ జిల్లా ప్రజలకు మరియు మండలాల ప్రజలకు, గ్రామాల ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆ యేసు ప్రభు ప్రజలందరికీ సుఖ సంతోష సుఖ సంతోషాలు ఇవ్వాలని, సిరి సంపదలు కలిగి ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. మీ అధ్యక్షులు గబ్బెట బాబు.